Hi viewers, నిన్న టీడీపీ వారికి సంబంధించి, జనసేన వారికి సంబంధించి, బీజేపీ వారికి సంబంధించి చంద్రబాబు గారు ఒక చిన్నపాటి స్వీట్ వార్నింగ్ లాగా ఇస్తున్నాడని చెప్పేసి 2-3 అంశాలు మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. దాన్ని అందులో ఈయన గల్లా రామచంద్ర, గల్లా మాదివార భర్తకు సంబంధించి ఒక టాపిక్ కూడా ఉంటే కింద వరకు కామెంట్ పెట్టాడు, చాలా ఆవేశంతో పెట్టాడు. మీరు మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ మీద కేసు అయితే అది ఇది ఇది అది, రామచంద్ర ఇందాకే చెప్పాడు మొత్తం ఇన్ఫర్మేషన్, మీరేంటి అలా చెప్పారు అలా చెప్పారు అలా చెప్పాను. ఎందుకు ఇంత ఆవేశపడతారు? ఉన్న విషయం నేను చెప్పాను, ఇంకా రామచంద్ర విషయం నేను చెప్పలేదు కదా, ఆయనకు వన్ సైడ్ చెప్పాడు, టూ సైడ్ నేను చెప్పలేదు కదా, తర్వాత చెప్తారు, మీరు ఎందుకు ఇంత ఆవేశపడుతున్నారు అసలు అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు యాజ్ ఎ జర్నలిస్ట్ నా బాధ్యత ఏంటంటే, అసలు ఎందుకు ఈ మధ్య ఈ టీడీపీ వాళ్ళకి సంబంధించి కొన్ని నెగిటివ్ అంశాలు హైలైట్ అవుతున్నాయి అన్నప్పుడు చంద్రబాబు గారు మీడియాకు భయపడతా హైలైట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో YCP వాళ్ళు మనిషిని చంపారు అన్నా, చంపారా అది జగన్. టీడీపీ హయాంలో టీడీపీ వాళ్ళు అక్కడ ఓ పోలీసు నేత అన్నారని అంటే, ఏయ్ అలానంటారు అసలు, టాయిలెట్ చేసేదేమిలా, ముందు ఇమీడియట్గా అసలు ఏం జరిగిందంటే మొత్తం కనుక్కోండి, క్షమాపణ చెప్పండి చెప్పండి అని చంద్రబాబు అంటారు. దాంతో హైలైట్ అవుతుంది. ముందు ఏం చెప్తాను, మొన్న మధ్య అనంతపురంలో రవాణా శాఖ మంత్రి వాళ్ళ భార్య గారు ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి వెళ్ళాల్సిన మూమెంట్లో పోలీసు రావడం లేట్ అయింది, మీకు శాలరీ ఇస్తుంది ఎవరు, YCP వాళ్ళు కూడా ఎలాగా ఉన్నారు ఏంటి మీరు, లైక్ ఆవిడ కొంచెం సీరియస్ అయింది కదా ఆమె. ఆ రోజు ఏంటంటే పింఛన్లు పంపిణీ చేయడానికి వెళ్ళాల్సిన ఏరియా ఏదైతే ఉందో అది కొంచెం సెన్సిటివ్ ఏరియా అంట, సెక్యూరిటీ లేకుండా వెళ్ళకూడదంట, మేము వచ్చాక వెళ్తున్నారు అని చెప్పేసి ఆపారంట. అలా 1 అవర్ లేట్ అయ్యేసరికి అప్పుడు ఆమె అలా మాట్లాడిందంట. బట్ దానిని మిగతా వాళ్ళంతా హైలైట్ చేసేసారు. దాన్ని చంద్రబాబు సైతం సీరియస్ అయ్యారు. అప్పుడు ఆ రకంగా అది డైవర్ట్ అయింది, ఏమని నెగిటివ్ వేలో. నెక్స్ట్ పత్తిపాటి పుల్లారావు ఆ రోజు పోలీసులతో ట్రాఫిక్ ఇష్యూస్, రిమైనింగ్ ఇష్యూస్ మాట్లాడదామని చెప్పేసి ఆయన పోలీసులు పిలిపించాడట. ఈలోపు ఇది ఇంపార్టెంట్ కలిస్తే ఆయన పత్తిపాటి పుల్లారావు బయటికి వెళ్ళాడంట. ఈలోపు పత్తిపాటి పుల్లారావు భార్యకు సంబంధించి బర్త్డే అని తెలుసుకొని అలా కార్యకర్తలు ఎవరో కేకులు తీసుకొని వచ్చారంట. అదే సమయంలో పోలీసులు కూడా అక్కడ ఉండేసరికి, సార్ కేక్ కట్ చేసి మీరు కూడా రండి సార్ అంటే ఒకళ్ళంతా పక్కన వచ్చి నించున్నారంట. సో అప్పుడు కేక్ కట్ చేసి ఇదంతా బయటకు వచ్చేసింది. సో పోలీసులు ఇదంతా చేశారని చెప్పేసి అదొక న్యూస్ వచ్చింది. పత్తిపాటి పుల్లారావు ఓపెన్గా చెప్తున్నాడు, ఇందులో పోలీసులే వాంటెడ్గా వచ్చి చేపించారు, ఇలా బర్త్డే కటింగ్ చేపించినా లేదు నేనే పిలిపించి చేపించినా నేను రాజీనామా చేస్తా అన్నాడు. అప్పుడు తెలిసింది ఈ విషయం అంతా. సో అది కూడా ఏమైంది, వేరే రకంగా వచ్చేసింది. థర్డ్ పాయింట్, థర్డ్ది ఇక్కడ ఈ గల్లా రామచంద్రరావు కదా, గల్లా మాది, ఇక్కడ ఈ కమ్మ వెంకట్రావు అనే అతను కదా కేసు పెట్టింది. ఇతను ఫైనాన్షియల్ అంటే వడ్డీకి డబ్బులు తిప్పుతాడంట. అవతల రమేష్ అనే వ్యక్తి దగ్గర కొంత ల్యాండ్ అన్నది ఏంటంటే డబ్బులు ఇస్తున్నప్పుడు మార్టగేజ్ అన్నట్టు తనఖా రిజిస్ట్రేషన్ అంటారు. అలా కొంత ల్యాండ్ ఈయన దగ్గర పోయి డబ్బులు తీసుకున్నాడు. అలా డబ్బులు ఇవ్వలేని పక్షంలో ఏం చేశారంటే అతనున్న టోటల్ దానిలో 4 ఎకరాలు దాదాపు ఈ రామచంద్రరావుకు సంబంధించేసి రిజిస్ట్రేషన్ మొత్తం కూడా కమ్మ వెంకట్రావు చేసేసాడు.
ఓకే, అయిపోయింది. ఆ తర్వాత ఇంకో 3 ఎకరాలు ఉంది కదా బ్యాలెన్స్, ఎంత 3-4 ఎకరాలు, అది వచ్చేసి రమేష్ది. నీ డబ్బులు మొత్తం నేను ఇస్తున్నాను, ఇచ్చేస్తాను, నా ల్యాండ్ డాక్యుమెంట్స్ నాకు ఇచ్చాను, తనఖా రిజిస్ట్రేషన్ నాకు చేసావు కదా, ఇక నేను చేయను నీకు, మిగతా డబ్బులు అంటే నేను ఇస్తాను చూసుకొని చెప్పేసి అన్నాడంట ఈ వెంకట్రావు. ఏదైనా రమేష్ వెళ్ళేసి రామచంద్రరావుతో, అయ్యా మీరేమో మా భూమి కొంటామంటున్నారు, నాకు అమ్మాలని ఉంది, బట్ అతని దగ్గర పెట్టుకొని ఇవ్వట్లేదు నాకు అని చెప్పేసి అంటూ ఉంటే, మరి అది మీరు మీరు తేల్చుకోలేదు అని చెప్పేసి అన్నప్పుడు ఈ కమ్మ వెంకట్రావు వచ్చేసి రిటర్న్ వేలో గేమ్ ప్లాన్ చేసేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అంటూ నన్ను ఈ గల్లా రావణతో కొట్టబోతున్నాడు అన్నట్టు నన్ను తిట్టబోతున్నాడు, లైక్ ఆ వేలో అక్కడ గేమ్ ప్లే చేశాడు అంట. ఇక్కడ గల్లా రామచంద్రరావు అంటున్నాడు, నేను అసలు ఏ తప్పు చేయలేదు కాబట్టి విచారణ చేసుకోవచ్చు, ఇది వాంటెడ్గా వెంకట్రావుకి రమేష్ మధ్య ఉన్న ఇష్యూ అని చెప్పి సతం చెప్పుకొచ్చాడు. 3 ఇంకోటి ఏదో ఉందే నిన్నే చూసాను నేను ఏదో ఇష్యూ, సేమ్ అది కూడా ఇలాగే ఏదో ఉండే, చాలా చిన్నదే. అంటే బయటకు వస్తున్నవన్నీ కూడా ఏ రకంగా వస్తున్నాయి అంటే ఓ రేంజ్లో హైలైట్ అవుతూ వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు మీడియాకి భయపడతాడు, అటెన్షన్ చూసుకుంటూ ఉంటాడు, అండ్ చిన్న మర్ర కూడా ఉండకూడదు అనుకుంటాడు. YCP హయాంలో ఏదైనా దులుపుకుంటూ ఉంటే అసలు పట్టుకొని పట్టించుకోరు. సో సింపుల్గా మీకు అర్థమవుతుంది కదా, ఇక మీదట అయినా నేనైనా మీరైనా ఇమ్మీడియట్గా హడావుడిగా న్యూస్ ఇవ్వకుండా YCP వాళ్ళు ఇచ్చారు, సాక్షిలో వచ్చింది, మిగతా ఛానల్స్లో వచ్చింది, టీడీపీ వాళ్ళు తప్పు చేశారంటే అదంటే ఇదంటే హడావుడి వద్దుకుండా కొంచెం ఆగుదాం, క్రాస్ చెక్ చేసుకుందాం, దాన్ని ఇద్దాం. ఎందుకంటే YCP వాళ్ళు ఇచ్చే న్యూస్ని కనుక మనం బ్లైండ్గా నమ్మామంటే మనం చచ్చాము, ఇంకా అంత ఘోరంగా ఉండిద్ది అది. ఆ సాక్షి కూడా అంతే ఘోరంగా ఉండిద్ది. ఇప్పుడే పిల్లోడు పుట్టాడంటే వాడు వెళ్ళి 10 మందిని రేప్ చేశాడు తెలుసా అంటారు వాళ్ళు. అదాలారా అంటే వాడు శక్తి ఉంది, ఎదిగాడు అప్పటికప్పుడు, అలాగే ఉంటాయి వాళ్ళు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. చంద్రబాబు గారు వాళ్ళ పార్టీ వాళ్ళ మీద ఏదైనా ఇష్యూస్ కనుక వస్తే అంతర్గతం ఫస్ట్ డిస్కస్ చేసి రిపోర్ట్ తెచ్చుకొని చూసుకున్నాక అప్పుడు మీడియాకి చెప్తే బాగుండేది. లేదు ముందుగానే మీడియా ముందే సీరియస్ అవుతున్నారు అనుకోండి, అది అవతల వాళ్ళకి ఎలా అయ్యిద్ది అంటే ఒక ఆటలాగా అయిపోయింది, వాళ్ళు ఇంకా ఇంకా హడావుడి చేస్తూనే చేస్తూనే ఉంటారు. 2019 నుంచి 2024 మధ్య జగన్ రెస్పాండ్ అయిన విధానం చూడండి, ఇప్పుడు చంద్రబాబు రెస్పాండ్ అవుతున్న విధానం చూడండి. జగన్ వచ్చేసి ఏహే ఎవడైతే ఏందే నేను సీఎం, మనం ఏది చేసినా కరెక్ట్. చంద్రబాబు గారు ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళం మనం, చిన్నపాటి మిస్టేక్ కూడా మనది ఉండకూడదు అన్నది కేర్ఫుల్గా ఆయన ఉంటున్నారు. ఒక రకంగా నా కర్మలేండి, సేమ్ మనం అదే బ్యాచ్, ఆ భారతీయుల కమల్ హాసన్ లాగా, అపరిచిత రూల్స్ రామానుజన్ లాగా చంద్రబాబు గారు కూడా అదే బ్యాచ్. ఆ మాలాంటి వాళ్ళకి తిప్పలన్నీ కూడా చిన్న మాట ఎవడన్నా అన్నా పడలేము, ఎవడన్నా తిట్టినా పడలేము. అంటే మనం కరెక్ట్గానే ఉన్నాం కదరా, ఏంటో అట్ట మాట్లాడుతున్నారు అన్నా కూడా మనం బాధేసింది. అవతలోడు తిడితే వాడు పళ్ళు రాలగొట్టాలి, మేము వెళ్ళి మేము కరెక్ట్గా ఉన్నాం, నువ్వేంటి అట్ట అంటున్నాను, ఆహా మేము కరెక్ట్గా ఉన్నా, మేము కరెక్ట్గా చేస్తున్నా, అరే అవతలోడు తిడుతున్నాడే, అరే అవతలోడు మమ్మల్ని ఏదో అన్నాడే అని భయం, బాధ, కోపం. ఆ కోపాన్ని ప్రదర్శించలే. అదేమంటే అయ్యో నేను గౌరవప్రధాన వృత్తిలో ఉన్నా, చంద్రబాబు గారు గౌరవప్రధాన స్థానంలో ఉన్నారు. సో సొసైటీలో ఎలా అయినా సరే బుర్రలో పందిలాగా దొర్లాడదాం పొర్లాడదాం, బుర్ర 10 మందికి అంటిద్దాం అన్న వేలో బతుకుతున్న వాళ్ళు కొంతమంది. చాలా పద్ధతిగా నీట్గా పాలు నీళ్లు కలిసినా పాలను తాగి నీళ్లను వదిలిపెట్టే హంసలాగా బతకాలని ఉంటున్న వాళ్ళు ఇంకొంతమంది. సరే సమయానుకూలంగా బతకాలరా బాబు అన్నట్టుకున్న వాళ్ళు ఇంకొంతమంది. సో చాలా చిన్న వీడియోకి ఇద్దాం అనుకున్నా, బట్ ఇన్డెప్త్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇక మీదట సరే తొందరపడకుండా క్రాస్ చెక్ చేసుకుందాం, మీరైనా నేనైనా ఆ YCP ట్రాప్లో కానీ సాక్షి ట్రాప్లో అసలు పడద్దు. అండ్ చంద్రబాబు గారు దయచేసి మీరైతే టూ మచ్ ఇంపార్టెన్స్ అన్నది మీడియాకైతే ఇవ్వకండి. మిమ్మల్ని కావాలని తప్పుదో పట్టించిన చాలామంది ఉంటూనే ఉన్నారు.